సంవత్సరంలోకి అడుగుపెట్టింది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఎనిమిదిన సుప్రీంకోర్టు ప్రారంభమైన సందర్భాన్ని పురస్కరించుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ న్యాయస్థాన వజ్రోత్సవాలను ప్రారంభించారు దేశ ప్రజల ప్రాథమిక హక్కులను కాపాడడంలో కీలక భూమిక పోషిస్తున్న ఈ న్యాయస్థానానికి సుదీర్ఘ చరిత్ర ఉంది పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత్కు స్వాతంత్ర్యం రావడంతో పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి రాజ్యాంగం అమల్లోకి వచ్చింది ఈ నేపథ్యంలో పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఎనిమిది నుంచి సుప్రీంకోర్టు ప్రారంభమైంది సుప్రీంకోర్టు జారీ చేసే ఉత్తర్వులకు దేశంలో అన్ని కోర్టులు కట్టుబడి ఉండాలన్న నిబంధనలు అమల్లోకి వచ్చాయి చట్టసభలు కార్యనిర్వాహక వ్యవస్థలు తీసుకునే నిర్ణయాలను సమీక్షించి రాజ్యాంగ నిబంధనలకు విరుద్ధంగా ఉన్న వాటిని కొట్టివేసే అధికారం ఈ కోర్టుకు దక్కింది ఇక ఈ సుప్రీంకోర్టు వజ్రోత్సవ కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం E filings are available in 25 states. They have recorded over 29 lakh cases which have been e filed. With the immense support of the bar and the bench, we were able to swiftly shift to virtual hearings during COVID 19. Even after the pandemic, hybrid hearings continue to be a feature of our courts. That is, any Indian lawyer sitting in any part of the country or the world can argue before this court through video conferencing. This has, this has democratized access to the Supreme Court. It has opened the space for those who are unable to approach the Supreme Court due to physical distance or want of resources. Even yesterday, one of my colleagues joined the bench through video conferencing for a special hearing on a Saturday. Till now, we have dealt with over 5 lakh cases through hybrid hearings.